ప్రభుత్వ అధికారులపై దుష్ప్రచారం చేసినకఠినచర్యలు తప్పవని పేర్కొన్నారు. కాప్రా ఎమ్మార్వో సుచరిత మేడ్చల్ జిల్లా కాప్రా మండలంలోని సర్వే నెంబర్ 199లో గల ప్రభుత్వ భూమి 1500 గజాలలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసినటువంటి లక్ష్మణ్ అనే వ్యక్తిపై ఇంతకు ముందే భూ తగాదా కేసులు 10 ఉన్నాయని, భూ కబ్జాలకు పాల్పడడమే కాకుండా తమ విధులకు అడ్డంగా నిలుస్తున్నాడని ఎంఆర్ఓ తెలియజేయడంతో ఆ విషయంపై స్పందించి కలెక్టర్ సిపి, ఏసీపీ, కుషాయిగూడ సిఐ లక్ష్మణ్పై పీడీ యాక్ట్ విధించి బ్యాండ్ ఓవర్ చేస్తామని తెలిపారు అని ఎంఆర్ఓ తెలియజేశారు.
మంత్రి లక్ష్మణ్కి పిఓటి కింద నోటీస్ ఇచ్చి ల్యాండ్ రెజ్యూమ్ చేసుకొని పంచనామా చేసి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఎలక్షన్ 23లో భాగంగా మొత్తం 15 గుంటలలో షెడ్డులు నిర్మాణం చేసి దాన్ని లీజ్కి ఇవ్వడం జరిగింది. ఈ జనవరి నెలలో కంప్లైంట్ ఆధారంగా తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అవుతుంది అని అంటే పోలీస్ ఫోర్స్తోని డిమాలిషన్ చేయడం జరిగింది. డిమాలిషన్ చేసిన సందర్భంలో అతను చాలా లాంగ్వేజ్, ఫిల్దీ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగింది. అతని మీద ఎఫ్ఐఆర్, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు 10 కేసులు నమోదైనాయి. అతని మీద ఆల్రెడీ మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ బుక్ చేసి పీడీ యాక్ట్ కింద కూడా అతనికి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు, సిపి గారు స్పందించి అతని మీద ఉన్న కేసులన్నీ తీసి పీడీ యాక్ట్ బుక్ చేసి 1 ఇయర్ జైలు శిక్ష కూడా వేస్తామని చెప్పారు. కంపల్సరీ రిమాండ్కి పంపిస్తామని చెప్పారు. ఈ విషయంగా అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఎంఆర్ఓ లంచం అడిగిందని, ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చానని దుష్ప్రచారం చేసి అసలు అనవసరంగా ఎంఆర్ఓ మీద అభాండాలు వేయడం జరిగింది. అసలు మంత్రి లక్ష్మణ్ అనేవాడు నాకు, నేను వచ్చి రేపటికి 1 ఇయర్ అవుతున్నా కూడా అతని పేరుతో కానీ మనిషిగా కానీ నాకు అతని గుర్తింపు కూడా నాకు తెలియదు. అలాంటిది అనవసరమైన అభాండాలు రెవెన్యూ వ్యవస్థ మీద వేసి దుష్ప్రచారం చేసి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ చాలా వాడు మాట్లాడిన ఫిల్దీ లాంగ్వేజ్కి గాను ఇమ్మీడియట్గా సిఐ గారు కానీ, ఏసీపీ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ, సిపి సార్ కానీ అందరు స్పందించడం జరిగింది. అతని మీద ఎమ్మటే బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఈరోజు బైండ్ ఓవర్ కూడా తీసుకొని రావడం జరిగింది. దానికి బైండ్ ఓవర్ సిఐ కుషాయిగూడ గారు తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అతని మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని చెప్పింది.
ఇప్పుడు ఆ ల్యాండ్కి ఏమైనా
ఆ ల్యాండ్ ఆల్రెడీ ఇప్పుడు ఫెన్సింగ్ కూడా వేయిస్తాను. ఒక 2-3 డేస్లో ఫెన్సింగ్ కూడా వేయించడం జరుగుతుంది. ఎందుకంటే అది చాలా కోట్లలో విలువైన భూమి. 15 గుంటలు కాప్రాలో అంటే అంత ఈజీ కాదు. ఈజీ మనకి ఆల్రెడీ కాప్రాలో నేను 5-6 ఫెన్సింగ్లు వేయడం కూడా జరిగింది. సర్వే నెంబర్ 104 కానీ, 583 కానీ, 510 కానీ, 586 కానీ, డిఫరెంట్ చెర్లపల్లిలో సర్వే నెంబర్ 30 కానీ, 125 కానీ, ప్రతిదీ చాలా జవహర్ నగర్లో కానీ చాలా ఫెన్సింగ్లు వేయడం జరుగుతుంది. ఇంకా బడ్జెట్ రిక్వైర్మెంట్ ఉన్నది, అది వస్తే కనుక ఇమీడియట్గా మిగతా ల్యాండ్స్ కూడా వన్ బై వన్ వేస్తుంటాను.
ఈ ల్యాండ్.